రైస్త లాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి మన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం విలాప వాక్యంలో మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చినము తన్ను ఆశ్రయించు వారి ఎడల యహవ దయాలుడు తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయాచూపుడు ప్రియమైన దేవుని బిడ్లారా మన దేవుడు దయా దాక్షిణపుణుడు కరుణా కటాక్షం గలవాడు ఈనాటి ప్రపంచంలో మన జీవిత యాత్రలో ప్రతిరోజు ఎన్నో సమస్యలను ఎన్నో సవాళ్ళను శ్రమలను ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం ఆ సమయంలో దిక్కు తోచక దిక్కుల పరిగెడుతూ సహాయం కొరకు ఎంతోమందిని ఆశ్రయిస్తూ ఎక్కడా సహాయం దొరకకుండా మనము కృంగిపోతూ ఉంటాం ఆ తర్వాత అన్ని ప్రయత్నాలు చేశాక దేవుడు మనకు గుర్తొస్తాడు ఇది సాధారణంగా విశ్వాసులకు సహజమే ఈరోజు ఒక అమూల్యమైన సందేశము దేవుడు నాకు అనుగ్రహిస్తున్నాడు నా బిడ్డ నీ కష్ట సమయంలో నన్ను హృదయపూర్వకంగా ఆశ్రయించి తీరని ప్రతి సమస్య ప్రతి ఇబ్బంది ప్రతి విధమైన అవరోధాలు ఆటంకాలు అనారోగ్య పరిస్థితులు నేను దయచూపి నీ కష్టాలను కడతీర్చి నేను ఆదుకుంటాను అని నీ ప్రియ పరలోక తండ్రి వాగ్దానం చేస్తున్నాడు ఎంతో గొప్ప అభయమిచ్చే ఆదుకునే దేవుడు మన ప్రియమైన ఏసుక్రీస్తువుల వారు అందుకే ప్రియమైన సోదర ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు కురికిపోక దిగజారక సహాయము కొరకు ఏసుక్రీస్తును చేరుకో ఆయన సన్నిధిలో సహాయం కొరకు వేడుకో ఖచ్చితంగా దేవుడిని ఆదుకుంటాడు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు వారిలో కొంత తండ్రి కాబట్టి ఇక ఆలస్యం చేయక ఆయన చెంత చేరుదాం రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరుషుధమైన మా ప్రేమ పదకొంపుతండి నచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లిష్టమయ్యా తన్ను ఆశ్రయించు వారి ఎడలా యహోవాగ్దయాలుడు తన్ను వెదుకు వారి ఎడలా ఆయన దయచుకువాడు ఎంతో గొప్ప వాగ్దానం తండ్రి ఈరోజు ప్రభా కష్టాల్లో ప్రభా దుఃఖాల్లో ప్రభా అ తీరని సమస్యలతో ప్రభా వేదనలతో ప్రభా కృంగిపోతూ అల్లాడుతూ ప్రభా అటు ఇటు తిరుగుచున్నాం తండ్రి ప్రార్థనలో ఎదురైతే ప్రభా ఏ పరిస్థితిలో ఉన్నారో నాయనా కృప దయచేయండి కనికరము గల దేవుడు ఒక తండ్రి కటాక్షం చూపుతాండ్రు కదా నాయన ప్రభా నిన్ను ఆశ్రయించి వారికి నీవు దయ చూపుతండ్రి కదా ప్రభా అయ్యా నిన్ను వెతుకు వారందరికీ ప్రభా అయ్యా నీవు ప్రభా ఆదుకునే దేవుడు ఒకదానైనా ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ప్రభా నీ బిడ్డలే ప్రభా ప్రార్థనలో ఏకీమించిన ప్రతి ఒక్కరిని ఆదుకొని ధైర్యపరిచి బలపరచమని వేడుకొచ్చినాం సమస్యలను సాక్ష్యములుగా మార్చండి ప్రతి ఇబ్బందులు ఆటంకాలు ప్రతి విధమైన ఏ శ్రమంలో ఉండి ప్రవా విడుదల దయచేసి మీ సహాయం దయచేసి విడదలను ప్రభా విడిపించి జయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం నీకే స్తోత్రం స్థుతి మహిమ చెల్లిస్తూ ఏ స్థుక్రీస్తునామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించను గాక ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతల్ తెలుసు సంఘం